హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. ఈ వీడియోలో మా Return Journey ఎలా జరిగింది అనేది షేర్ చేస్తున్నాను. బయలుదేరే రోజు మార్నింగ్ షాపింగ్కి వెళ్ళాము. ఏం కొనడానికి వెళ్ళాము అనేది మీరే చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆర్సీ మహల్ ఒక మ్యారేజ్ ఫంక్షన్ హాల్. హీరోయిన్ స్నేహ గారు ఉన్నారు కదా, ఆమెదంట ఇది ఒకప్పుడు. ఇప్పుడైతే సేల్ చేసేసారు. సో చెప్పగానే ఓ అవునా వావ్ అనుకున్నాను. ఇలాంటివన్నీ చూసుకుంటూ మార్కెట్కి వెళ్తున్నాము. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్న ఈ శ్రీనివాస మహల్లో మా మ్యారేజ్ రిసెప్షన్ జరిగింది. ఈ ఫంక్షన్ హాల్ చూడగానే పాత మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ అలా వాటి గురించి మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. కోవిడ్ టైంలో హస్బెండ్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే మేము అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే ఒక సిక్స్ మంత్స్ ఉన్నామన్నమాట. ఆ టైంలో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎక్కడ ఏం కొన్నాము అనేది అలా గుర్తెచ్చుకుంటూ వెళ్తున్నాము. పన్రుటిలో జీడిపప్పు చాలా ఫేమస్. దగ్గరలో జీడిపప్పు తోటలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు వేరే షాప్లో తీసుకుంటాము, అది క్లోజ్లో ఉందని చెప్పి ఇక్కడికి వెళ్ళాము. కొంచెం రేట్ ఎక్కువగా అనిపించింది. అండ్ త్రీ క్వాలిటీస్లో ఉన్నాయి, first quality, second quality, third quality అని చూపిస్తున్నారు, ఏది కావాలి అని. సో సెకండ్ క్వాలిటీ ఒక హాఫ్ కేజీ మాత్రం చాలు అని అది మాత్రం తీసుకున్నాను. ఆ పక్కనే తిరుపూర్ ఉంది. తిరుపూర్ అంటే మనందరికీ తెలిసిందే, బెస్ట్ క్వాలిటీ ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి కదా. సో పిల్లలకి ఏమైనా తీసుకుందామా అని వెళ్ళాను. లోపలికి వెళ్ళి చూస్తే క్వాలిటీ అంత మంచిగా అనిపించలేదు. ఎప్పుడూ తిరుపూర్లో కొంటాము, బట్ ఆ క్వాలిటీ నాకు అనిపించలేదు అనమాట. సో కొంచెం మాత్రం తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తయ్యని అడిగితే చెప్పారు, పండగ టైంలో సెకండ్ క్వాలిటీ పెడతారు, సో అవే మీరు తీసుకున్నట్టు ఉన్నారు అని. ఓహో ఇలా కూడా ఉంటుందా అని అనుకున్నాను అప్పుడు. వేదిక్కి షార్ట్స్, లిక్షిత్కి టీ షర్ట్స్ తీసుకున్నాము. Five T shirts one sixty rupees అంట, and three shorts one sixty rupees. Okay ఓకేగా ఉన్నాయి, మరీ సూపర్ క్వాలిటీ అని కూడా చెప్పలేను, పర్వాలేదు, ఇంట్లో యూజ్ చేసుకోవడానికి బాగానే ఉన్నాయి. సరే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు, మార్కెట్ మొత్తం ఒకసారి చూద్దాము అని మార్కెట్ అంతా ఒకసారి అలా తిరిగాము. అండ్ ఎప్పుడో ఒక దగ్గర జ్యూస్ తాగేవాళ్ళం అనమాట. అక్కడికి వెళ్ళి జ్యూస్ కూడా తాగేసి బయలుదేరిపోయాము. అండ్ అక్కడ ఉన్నప్పుడు గ్రాసరీస్ ఒక దగ్గర కొనేవాళ్ళము, ఆ షాప్ కూడా క్లోజ్లోనే ఉంది, అందుకని వేరే దగ్గరికి వెళ్ళాము. గ్రాసరీస్ తీసుకోవడానికి కాదులేండి, మెయిన్గా పాపడ్ కావాలి. హస్బెండ్కి హైదరాబాద్లో దొరుకుతున్న పాపడ్ నచ్చడం లేదు, ఆ పన్రుటి పాపడే కావాలంట. సో అందుకని పాపడ్ మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని అండ్ స్నాక్స్ కొంచెం తీసుకొని బయలుదేరిపోయాము. మేము ఫ్రైడే రోజు రిటర్న్ అయ్యాము. అండ్ వెళ్ళేటప్పుడు అంటే హైదరాబాద్ టు తమిళనాడు వెళ్ళేటప్పుడు ట్రాఫిక్లో ఎలా ఇరుక్కుపోయాము అనేది మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా, అలా ఈసారి ఇరుక్కుపోకూడదని చెప్పి ఫ్రైడే బయలుదేరాము. అండ్ బ్రేక్ జర్నీ చేస్తున్నాము. ఇంటికి వెళ్ళి తిన్న తర్వాత అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట.
మాతో పాటు అత్తయ్య కూడా స్టార్ట్ అయ్యారు. హైదరాబాద్కి కాదులేండి, కొంచెం దూరం వరకు మీతో కలిసి వస్తాను, అక్కడి నుండి నేను వెనక్కి వచ్చేస్తాను అని అన్నారు. ఇప్పుడే కాదు, ఎప్పుడు అలానే చేస్తారు. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఎక్కడి వరకు రీచ్ అవుతామో అక్కడి వరకు వస్తారు. ఆ తర్వాత దిగిపోయి వెనక్కి వెళ్ళిపోతారనమాట. ఇన్ కేస్ ఫ్లైట్లో వెళ్తున్నామనంటే చెన్నై వరకు వస్తారు, అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోతారు. ఎప్పుడు ఇలానే చేస్తారు. ఇంకా పేరెంట్స్ గురించి తెలిసిందే కదా, ఎందుకు మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు ఇదంతా ట్రావెల్ చేయాలని అన్నా కూడా వినరు. అది వాళ్ళు కష్టంగా తీసుకోరు, ఎంజాయ్ చేస్తారు. సరే వాళ్ళ ఎంజాయ్ని మనం ఎందుకు వద్దనాలని చెప్పి మేము కూడా ఎప్పుడు వద్దనము, సరే రండి అని అంటాము. అండ్ చిత్తూరులో స్టే చేద్దామని యాక్చువల్గా ప్లాన్. సో అక్కడ హోటల్స్ కోసం అడుగుతూ ఉంటే ఒక అతను సజెస్ట్ చేశారనమాట, ఇక్కడ నుండి టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ అనుకుంటా, టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్లో మీకు కాణిపాకం వస్తుంది, అక్కడ స్టే చేసి మార్నింగ్ దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు కదా అని అన్నారు. అరే ఇదేదో బాగుంది అని చెప్పి కాణిపాకం వైపు వెళ్ళిపోయాము. నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ లేచి మంచిగా దర్శనం చేసుకున్నాము. టెంపుల్కి సంబంధించి అండ్ మా దర్శనం ఎలా అయింది అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. మెయిన్గా మన ప్లాన్లో లేకుండా ఇలాంటివి ఏమైనా జరిగాయి అనుకోండి, హ్యాపీగా అనిపిస్తుంది కదా, సో అలా అనిపించింది. అక్కడ నుండి అత్తయ్య చెన్నైకి బయలుదేరిపోయారు అండ్ మేము హైదరాబాద్కి బయలుదేరిపోయామన్నమాట. కడప రాయచోటి ఘాట్ రోడ్ ఒకటి ఉంటుంది, అది రీచ్ అయ్యేసరికి అరౌండ్ టూ ఓ క్లాక్ అయింది. వేదిక్ లిక్షిత్ ఇద్దరు పడుకునే ఉన్నారు. కరెక్ట్ టైంకి పడుకున్నారు అని చెప్పి నేను లేపలేదు, ఎందుకంటే నాకు కొంచెం భయం ఈ ఘాట్ రోడ్ అనేసరికి. ఈ టైంలో వాళ్ళు లేచి ఆకలిని అల్లరి చేస్తే కారు ఆపడానికి కూడా అవ్వదు. కొంతమంది కారు ఆపి ఫోటోలు అవి తీసుకుంటున్నారు, కానీ మేము అలాంటి రిస్క్ అయితే చేయలేము. సో అందుకని ఇంకా పిల్లల్ని లేపలేదు. తమిళనాడు నుండి హైదరాబాద్కి ఫస్ట్ టైం వచ్చినప్పుడు కడప కర్నూలు రూట్లోనే వచ్చాము. కడప ఎంట్రన్స్లో ఇలా ఘాట్ రోడ్ ఉంటుంది అని అప్పుడు తెలియదు అనమాట. మ్యాప్స్లో మాత్రం ఏదో టర్నింగ్ టర్నింగ్స్ చూపిస్తుంది. మ్యాప్స్ అంతగా చూడటం కూడా రాదు, తెలిసిందే యూనివర్సల్ ప్రాబ్లం ఇది అమ్మాయిలకి, కరెక్ట్గా మ్యాప్స్ చెప్పలేము. ఇప్పుడు కొంచెం ఓకే ఓకే, కానీ అప్పుడైతే అస్సలు బాబోయ్ చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. సో అప్పుడు ఏమైందంటే కొంత దూరం తర్వాత నాకు రోడ్డు కనిపించలేదు, కొండ మాత్రమే కనపడుతుంది. ఇదేంటి కొండ ఉంది రోడ్డు కనిపించట్లేదు అని చాలా కంగారు అయిపోయాను. తర్వాత మ్యాప్స్లో క్లియర్గా చూస్తే అర్థమైంది ఇది ఘాట్ రోడ్ అని. చాలా భయపడ్డాను, అమ్మో ఇప్పుడు ఘాట్ రోడ్ ఎక్కాలా మనం అని. హస్బెండ్ ఏమో పర్వాలేదు కంగారు పడకు అని చెప్పి జాగ్రత్తగా తీసుకువెళ్ళారు. నిజంగా ఇప్పుడు అది తలుచుకుంటే నవ్వు వస్తుంది, అప్పుడు ఎంత కంగారు అయిపోయానో, అదేంటి రోడ్డు కనిపించట్లేదు కొండ మాత్రమే ఉంది, ఇప్పుడు ఈ కొండ ఎక్కి దిగాలా అని. ఇప్పుడు కొంచెం ఐడియా వచ్చింది కదా, కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తే సరిపోతుంది అని అర్థమైంది.
ఆ.
ఇద్దరు లేచారు, తినేద్దాం అనుకున్నాం కానీ గొంతు బాగా డ్రైగా అనిపిస్తుంది, దాహంగా ఉందని సైడ్ కాపి ఫస్ట్ కొబ్బరి బొండాన్ని తాగాము. ఒక అరగంట తర్వాతనే లంచ్ చేయొచ్చులే అన్నట్టు.
Curry.
అచ్చా,
How we can prepare dosa curry?
will prepare. Jump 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 ఆ జంప్ జంప్. లిక్షిత్ వాటర్ తీసుకొచ్చారా? ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ అప్రాక్సిమేట్గా అయ్యింది. సో లంచ్ చేసేద్దామని చెప్పి సైడ్లో ఆపాము. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము కదా, అక్కడ పులిహోర పొట్లాలు కొంచెం ఎక్కువ తీసుకున్నాము, అదే లంచ్గా తినేస్తాం అనమాట. ఇప్పుడు చూడు చూడు చూడు, అయ్ కా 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 వద్దులే, కా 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 అనకూడదేమో. దా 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 దాయ్ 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 దాయ్. ఓఆర్ఆర్ రీచ్ అయ్యేసరికి అరౌండ్ ఎయిట్ థర్టీ అయింది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైం నుండి పిల్లలిద్దరూ బాగా అల్లరి పెట్టాడు. వేదిక అయితే బోర్ కొడుతుంది, ఎప్పటికి రీచ్ అవుతాము అని లిక్షిత్ కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా కంట్రోల్ చేయడమే కష్టమైపోయింది. అప్పుడు రైమ్స్ కనెక్ట్ చేసామన్నమాట. అంటే మొబైల్ ఏమీ ఇవ్వలేదు, జస్ట్ మనం కార్లో సాంగ్స్ ఎలా ప్లే చేసుకుంటామో అలా రైమ్స్ ప్లే చేసాము. అప్పుడు కొంచెం కంట్రోల్ అయ్యారు. అండ్ నేను ఏం చూపిస్తున్నానో మీకు అర్థమైందా? కార్ డాష్ బోర్డ్కి మ్యాప్స్ కనెక్ట్ చేసే ఉంటుంది ఒక మొబైల్లో. అది చూసి నేను రూట్ చెప్పలేను, నేను సెపరేట్గా మొబైల్ పట్టుకొని అందులో చూసి మాత్రమే చెప్పగలను. ఫన్నీగా ఉంది కదా, బట్ నేనైతే ఇలానే చేస్తాను. నాలా ఎంతమంది చేస్తారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అరౌండ్ నైన్ ఓ క్లాక్కి ఇంటికి రీచ్ అయిపోయాము. రీచ్ అయిన వెంటనే ఫస్ట్ లిక్షిత్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇల్లంతా ఎలా ఉంది, అంతా ఓకేనని ఒకసారి చూసిన తర్వాత హస్బెండ్ మాకు బయట నుండి టిఫిన్ తీసుకొచ్చేస్తాను అని అన్నారు. అమ్మయ్య అనుకున్నాము. అంటే నైన్ ఓ క్లాక్కి కదా షాప్స్ ఓపెన్లో ఉన్నాయి. సో ఇడ్లీ దోశ ఇవే తీసుకున్నాం, కొంచెం లైట్గా తిని పడుకుందామని. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.